పరిశుద్ధుడైన యేసు నామములో అందరికీ శుభమని పలుకుచూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలని తలపోసుకుని విధేయత మన క్రైస్తవ జీవితంలో ఎంత ప్రాముఖ్యత గలదో ఈ అంశాన్ని గురించి కొంచెం వివరిద్దామని నేను ఆశపడుతున్నానండి. అయితే మన జీవితాల్లో మన బిడ్డలకు మనం నేర్పవలసిన అనుభవాలు ఏంటంటే బైబిల్ జ్ఞానం, దానిలో విలువలు నేర్పాలి. ఎంతటి ధనవంతులైనా సరే అది ముఖ్యం కాదు, కానీ ఎంత సంతోషంగా ఉండగలమో జీవితంలో ధనవంతులు అగుట కన్నా సంతోషంగా ఉండుట ఎట్లో అని, శాంతంగా ఉండుట ఎట్లో అని నేర్పించడం చాలా అవసరం. వస్తువుల ధర కాదు కానీ వస్తువుల విలువ కూడా నేర్పాలి. ఏ వస్తువు ఎలా వాడాలో కూడా నేర్పాలి. మరి నయనానందం క్షణికం, హృదయానందం శాశ్వతం. కళ్ళకు కనబడేదంతా క్షణికమే కానీ హృదయం నుండి వచ్చేటువంటి ఆనందమే శాశ్వతం. అది దేవుని ద్వారా జరుగుతుంది. విశ్వాసి ప్రార్థనే ఆయుధంగా ఉండాలి. మెళుకువ కలిగి మరి ఏక మనసు, పట్టుదల, నిలకడ, విశ్వాసము కలిగి ఉండటం విశ్వాసికి ప్రార్థనలో ఇవన్నీ వాడాలి. ప్రార్థిస్తే శ్రమల నుండి, సమస్యల నుంచి విడుదల పొందుతాం. మరి సాక్షిగా కూడా జీవించగలం. అయితే మరి మనం ఎక్కడ ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా, ఏ పని చేస్తున్నా జీవితం మీద మరి నీ ప్రేమగానం ప్రణుతిస్తాను నాయన, సదా ధ్యానిస్తాను అని దావీదు అన్నట్టుగా మనం ఆదర్శంగా తీసుకోవాలి. సర్వ సమయములందు నీ స్తుతిగానం, ఎల్ల వేళ్ళయందు నీ నామధ్యానం మాకు మేలు అని పాడుకుంటున్నాం. అయితే ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి, సత్క్రియలు, నీతి క్రియలు. సత్క్రియలు రెండు ఒకటి కాదు. సత్క్రియలు, నీతి క్రియలు ప్రత్యేకంగా చూస్తే సత్క్రియలేమో ప్రవర్తన, నడవడి, మాట తీరు. మరి నీతి క్రియలేమో ప్రార్థన, దాన ధర్మాలు, ఉపవాసం. ఈ రెండు కూడా ప్రత్యేకించుకుని మనం అలవర్చుకోవాల్సిన భారం, బాధ్యత మనకున్నాయి. యాకోబు పత్రికలో కూడా నాలుక అగ్నిది జాగ్రత్త పడాలి. అభివృద్ధికి వినాశానికి కూడా నాలుక మీద ఆధారపడి ఉంటాయి. కష్టం శత్రువే, అది నిజమైన మిత్రులను అది చూపిస్తుంది. ఎవరు మిత్రులో ఎవరు కాదో మన విచక్షణ జ్ఞానాన్ని కలిగిస్తుంది. మరి ప్రవర్తన స్వశక్తి మీద ఆధారపడుతుంది కాబట్టి మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి, ఎప్పుడూ చెప్పుకుంటాను. గౌరవము, సంస్కారము, విధేయత, నిజాయితీ, మానవత్వం. గెలిపించేది ఎప్పుడు కూడా దేవుడే అని గమనించుకోవాలి. మనకు ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు మనకు మరి చక్కగా దాచి ఉంచాడు. మరి జనములలో వారి సంతతి తెలియజేయబడుతుంది. యెహోవా ఆశీర్వదించబడిన జనమని చూసిన వారందరూ ఒప్పుకుంటారట. మన సత్ప్రవర్తనతో జీవిస్తే జనాలు ఒప్పుకుంటారు. తర్వాత వాళ్ళు మరి యెషయా 59:21లో నేను నీ మీద వారు చేసేటువంటి మనకి మన పట్ల నిబంధన ఏం చేస్తారంటే, నీ మీద ఉన్న నా ఆత్మయు నేను నీ నోట ఉంచిన మాటలు నీ నోట ఉండి నీ పిల్లల నోట నుండి కూడా, నీ పిల్లల పిల్లల నోటి నుండి కూడా తొలగిపోవు, ఎప్పుడూ నిలిచిపోతాయి. అటువంటి ఆశీర్వాదాలు పొందాలంటే మన విధేయత గల జీవితం జీవించడం చాలా అవసరం. అయితే ఈ దినాన్న విధేయత గురించి తెలుసుకుంటూ యెహోవా మరి నా రక్షక నీ మరి నీ నీడలో నడవాలి, నేను కాదు జీవించేది, నాలో నీవే జీవించాలని మరి పౌలు ఏదో నేను కాదు క్రీస్తే బ్రతుకుట మరి చావైతే లాభం అన్నాడు. అంతో వినయంతో దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. చాలామంది మరి యోబు పత్రికల్లో కూడా చెప్పిన మాటల్ని మరి జ్ఞాపకం చేసుకుంటే 5:17లో దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు. దేవుడు గద్దించేవాడు మరి చాలా మంచిగా రీఫైన్ అవుతాడు, వాడు చాలా సరి చేసుకోగలుగుతాడు. ఆయన మరి పట్టించుకుంటాడని గమనించుకోవాలి. గద్దించడం అంటే మనల్ని గమనించి పట్టించుకుని మనం సరిచేస్తున్నాడని, ఆయన ప్రేమిస్తున్నాడని గ్రహించాలి. సామెతలు 3:11-12లో తండ్రి తనకి ఇష్టమైన కుమారుని గద్దించే రీతిగా తను ప్రేమించే వారినే గద్దిస్తాడు. ప్రకటన 3:19లో కూడా యెహోవా ప్రేమించి వారిని గద్దించాడని రాస్తుంది. ఆసక్తి కలిగి మారుమనసు పొందుమని కూడా ఉంది. తర్వాత తరగతిలో ఉపాధ్యాయుడు కూడా పిల్లల్ని గద్దిస్తాడు, వాళ్ళని బాగుపడాలని. లోపడకపోతే వాళ్ళని అప్పచెప్పేస్తాడు అంతే. సామెతలు 1:25లో గద్దించినప్పుడు మీరు లోబడలేదు, అందువల్ల మీకు అపాయం చేసి నవ్వుతానని కూడా బైబిల్లో రాసిపడి ఉంది. నోవాహు మాట వినకపోయినంత వాళ్ళు అందరూ రక్షించిపోయారు. నోవా ఒక కుటుంబమే రక్షించబడింది. తర్వాత లేవీకాండము 26:3లో మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి వారే నీడల మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఎఫెసీ 1:31-3లో క్రీస్తునందు పరలోక విషయంలో ప్రతి ఆశీర్వాదం అనుగ్రహించాడు. మరి పరలోక ఆశీర్వాదాల కోసం మనం తాపత్రయపడాలండి. అది మరి పాత నిబంధనలు అయితే కండిషనల్, నువ్వు ఇలా చేస్తే ఇలా దీవిస్తారని. కానీ క్రీస్తు తరంలో అయితే ఆయన మనల్ని క్షమించి ప్రేమించి ఎంతో దయతో దీవెనలు ఇచ్చే దేవుడు. నిరీక్షణ ఆశీర్వాదంతో మనల్ని కాపాడే దేవుడు క్రీస్తు మనకున్నాడు. ఆత్మీయ ఆశీర్వాదాలు అవసరం మనకి. క్రీస్తు ద్వారా నిబంధన జల్లంగా ఆశీర్వాదానికి మనం అర్హులం కాబట్టి మనం ఆ ధన్యులమే. పాప విముక్తినిచ్చి మరి ఆత్మీయమైన ఆశీర్వాదం అంటే పాప విముక్తినిచ్చి ఆత్మీయతలో క్రీస్తులో జీవించే ధన్యత ఇచ్చి పరలోక వారసులు చేసే కృపనిస్తాడు. లోకాశీర్వాదం కన్నా పరలోక ఆశీర్వాదాలే కోరుకుందాం. ఆయన కొరకు జీవిస్తూ ఆయన ఇచ్చిన ఆశీర్వాదం ఆనందించాలి. విశ్వాసము అది తాళం ద్వారా పొందుకోవాలి మనం. ఈ రకంగా పొందుకున్నప్పుడు దేవుని కృపలో మరి తల్లిదండ్రులు, టీచర్లు అందరూ కూడా మరి ఈ రకంగా మరి విద్యార్థులను ఎన్నో ఆశిస్తారు వాళ్ళు. భార్య భర్త కూడా, భార్య భర్తకు విధేయతగా ఉండాలని భర్త కోరుకుంటాడు. తల్లిదండ్రులు ఏమో పిల్లలు బాగా విధేయతగా ఉండాలని కోరుకుంటారు. టీచర్లు కూడా అంతే కోరుకుంటారు కదా. దేవుడు కూడా విశ్వాసుల పట్ల విధేయత కూడా కోరుకుంటాడు. మనలో విలువైన లక్షణంగా మన జీవితంలో తప్పకుండా ఉండాలి ఈ విధేయత అనే లక్షణం. ఆ విధేయత ద్వారా ఎలా ఉండాలో తెలుసుకుందాం. మరి జాగ్రత్త వహించి వారు దేవుడు కోరుకున్నట్టుగా మనం ప్రవర్తించే వారిగా ఉండాలి. 1 పేతురు 1:14 నేను వారి పరిశుద్ధులై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులై మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధులై ఉన్నట్టు మీరు పరిశుద్ధంగా ఉండండి అన్నాడు. పిలిచిన వాడు పరిశుద్ధంగా ఉన్నాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. విధేయులకు పిల్లలు కావాలని పేతురు తెలిపాడు. మనం పరిశుద్ధంగా ఉండాలని మరి పేతురు చెప్పాడు కదా. నిర్గమకాండ 24:7 అతను నిబంధన గ్రంథము తీసుకుని ప్రజలకు వినిపించగా వారు యెహోవా చెప్పినవన్నీ చేస్తామని విధేయతగా ఉంటామని ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఒక చక్కటి ఉదాహరణ కూడా చెప్పారండి యిర్మీయాలో. యిర్మీయా 35లో రెకాబీల చరిత్రలో వారందరి గదిలోకి పిలిపించి ద్రాక్షరసం ఇస్తే తాగుతారా అని యిర్మీయా అడిగితే రెకాబీలు మేము తాగమంటారు. ఎందుకు అనంటే మా పితరులు యెహోనాదాబు తాగవద్దన్నాడు, ఆ సంతతి వారు ఎవ్వరూ కూడా మేము తాగము అని చెప్పారు. అప్పుడు వీరందరూ తీసుకెళ్ళి ఇశ్రాయేలు ముందు నుంచోబెట్టి వీడు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారో వాళ్ళకి చెప్పండి. మరి నేను ఇంత మంచిగా ప్రేమగా చూపించే ఇశ్రాయేలీలు ఎంత అవిధేయతగా ఉంటున్నారు, ఈ రెకాబీలు ఎంత చక్కగా ఎప్పుడో పితరులు కనబడిన వాళ్ళు ఎప్పుడో చెప్పింది ఎంత చక్కగా పాటించారో వాళ్ళు నేర్పించు అని యిర్మీయాతో చెప్పి పంపిస్తారన్నమాట. మీరు శిక్షకు లోబడి నా మాట ఆలకింపరా అని 14 వచనంలో మీరు స్థిరంగా ఉండి ద్రాక్షారసం తాగటంలో తాగపోవటంలో నిర్ణయం చేసుకోవడానికి దేవుడు వాళ్ళని చూపించాడు. నా ప్రజలు నా మాట వెనుక ఉన్నారు అని యెహోవా తెలిపాడు. కళ్ళ ముందు లేని పితరుల గురించే వాళ్ళు అంత బాగా చెప్పుకున్నారు. 1 కొరింథీ 16లో స్టెఫను ఇంటి వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు ప్రయాసపడే వారికి విధేయులై ఉండాలి. అంటే మనం దేవుని భక్తులకు పరిచర్య చేసేవారిగా ఉంటే విధేయత చూపించే వారిగా ఉండాలని ఇక్కడ నేర్పిస్తున్నారు. దేవుని పనిలో ఉన్న వారికి సహాయం చేయాలి, విధేయులై ఉండాలి. అది దేవుని యొక్క బిడ్డల లక్షణం. మత్తయి 11:29లో నేను సాత్వికుడిని దీన మనసు కలవాడిని కనుక నా యొద్దకు విధేయతగా వచ్చి నేర్చుకోండి అని చెప్పాడు. ఆయన దగ్గర నేర్చుకోవాలి మనం. సాత్వికం అంటే విధేయత. హెబ్రీ 5:8లో ఆయన కుమారులై ఉండి విధేయత నేర్చుకున్నాడు. దేవుని కుమారుడై ఉండి విధేయత చూపించాడు. మనం నేర్చుకునే అవసరం మనకు చాలా ఉంది. శ్రమ మార్గంలో ప్రభు మన విధేయత నేర్పిస్తాడు. ఫిలిప్పీ 2:8లో మరియు ఆయన ఆకారం మన మనుషుడికి కనబడను, శిలువ మరణం పొందినంతగా విధేయత నేర్చుకునెను, ప్రాణం అర్పించినంతగా విధేయత నేర్చుకునేను. మనం కూడా అంత తెగించి అంత విధేయత చూపేవారుగా ఉండాలని నేర్పిస్తున్నాడు. రోమా 5:19లో ఒకటి విధేయత వల్ల అనేకులు నీతిమంతులుగా తీర్చబడినట్టుగా అవిధేయత వల్ల పాపులుగా మిగిలిపోతాం. కాబట్టి ఆదాము ఒక్క పాపం వల్ల వారి తరతరాలు మరి పాపానికి దాసులయ్యి అవిధేయులుగానే ఉన్నాం. అయితే ఆయన క్రీస్తు ద్వారా క్షమ పొందుతున్నాం. అయితే ఒక్కళ్ళ ద్వారా క్రీస్తు ద్వారా మనం నీతిని పొంది పరిశుద్ధాత్మ ద్వారా మరి పరలోక రాజ్యాన్ని పొందే ధన్యత పొందుతున్నాం. కడపటి ఆదాము మొదటి ఆదాము, కడపటి ఆదాము క్రీస్తు అయితే ఆయన ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. మరి ఎలా కొనసాగించాలి? ఫిలిప్పీ 2:12లో ప్రియులారా మీరు ఎల్లప్పుడూ మరి ఏ విధంగా అయినను భయం ప్రకారంగా వణుకుతోనూ మరి భయంతోనూ రక్షణ కొనసాగించుకోవాలని చెప్పాడు. మన రక్షణని ఎంతో భయంతో కొనసాగించుకోవాలి, విధేయత చూపించాలి, చిత్తానుసారంగా ఆయన వాడుకునే రీతిగా మనం జీవించాలి, విధేయతగా ఉండాలి. యిర్మీయా 42:6లో మీకు మేలు కలుగునట్లు యెహోవా మాట వినువారై నేను పంపిన విషయంలో విధేయులగుదుము అని వాళ్ళు ఒప్పుకున్నారు. అక్కడ యిర్మీయా 42లో విధేయత ఉంటే విజయము, అవిధేయత అయితే అపజయము. ఈ దేవుని వాక్యం విధేయులం కావాలి. ప్రవక్త ద్వారా, సేవకుల ద్వారా పలికే మాటలు వినువారమై విధేయత చూపాలి. వాక్యము ద్వారా కూడా విధేయత చూపాలి. దేవుడు మనల్ని మహిమపరచబడాలి. మన ద్వారా మహిమపరచబడే అనుభవాలు కావాలి. ఒకసారి గాలిపటం గురించి చక్కటి ఉదాహరణ చెప్పాడు భక్తులు. గాలిపటంకి ఏముంటుంది? తోక ఉంటుంది కదా, పొడుగ్గా ఉంటుంది. ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి గాలిపటంలో. గాలిపటము, మరి తోక, గాలి, మనిషి, వీళ్ళందరూ ఉంటారు కదా. నేను గొప్ప అంటే నేను నా వల్లే ఎగురుతుందని అందరూ అనుకుంటారు. దేవుడి చిత్తం లేనిది ఏది జరగదు కదా. మన దేవుడే ఉండాలి మనకన్నిటికీ. మరి మన నిజంగానే మరి నా అనుభవం కూడా నేను ఇది చెప్పిన పాస్టర్ గారు నా అనుభవం కూడా చెప్పారు. నా భర్త పోయిన సంవత్సరం మరి నేను జ్ఞాపకార్థ కుటుంబం ఇండియాలో పెట్టినప్పుడు 16 మంది భక్తులతో, పాస్టర్ల గారితో నేను చాలా గంభీరమైనటువంటి మీటింగ్ జరగడం జరిగింది. దానికి నేను పేరు పెట్టింది thanks giving అని. ఆయన ఆశ్చర్యపడి గ్రేస్ ఆంటీ thanks giving అని పెట్టారు, శ్రద్ధాంజలి అలాంటివి పెడతారు కదా, అది పెట్టినందుకు నేను చాలా ఆశ్చర్యపడ్డాను. ఎందుకు అంటే నా భర్త ప్రభువు దగ్గరికి ప్రమోషన్ అయ్యి వెళ్ళారు బాబు అని చెప్పారు. ఆ మాట నన్ను చాలా ఆకర్షించింది. అంతేకాదు నేను కూడా వాక్యం చెప్పాను అక్కడ. ఆ తర్వాత నేను నా ఇంటర్వ్యూ తీసుకున్న ఆంటీ సాక్ష్యం రాశారు. అది పుస్తకంలో ముద్రించి నాకు పుస్తకాలు కూడా ఇచ్చారు. ఆ విశ్వాసం చూసి నేను సంతోషపడ్డా అని దానిలో ఆ ప్రసంగంలో చేసినప్పుడు నేను అసలు వినలేదు. అది ఈరోజు విని నేను ఆనందపడి ప్రభు ఎంతగా నేను మనం చేసే పనులు గుర్తుంచుకుంటారు అని నేను ప్రభువుని స్తుతించానండి, అని మహిమపరిచాను. మరి నిజంగానే మరి 21 యోహాను 6లో క్రీస్తు మరి శిష్యులతో చెప్పాడు కదా, కుడి ప్రక్క వల వేయమన్నప్పుడు వాళ్ళ నోరెత్తల, మాకు అసలు ఎలాగా చేపలు పట్టడం తెలియదా, ఎప్పుడు పడితే తెలియదా అని అడగలేదు అసలు. చక్కగా అది చెప్పగానే కుడిపక్క వలవేయగానే పెద్ద చేపలు, గొప్ప చేపలు 153 పొందారు. అలాగే ఇంకో సందర్భంలో మరి కనాను విందులో కూడా వాళ్ళు మరి యోహాను 2లో మరి మీరు చెప్పింది చేయండి అన్నారు. 6 బాణలు, 6 బాణల గురించి కూడా ఇదే భక్తుడు మరి గుంటూరులో ఉంటారండి ఆ పాస్టర్ గారు, పృథ్వీరాజు గారు. ఆయన అన్నారు, చక్కటి మాట చెప్పారు. ఆ బాణలన్నీ ఎట్లాంటివి అంట, ఒక బాణ సమస్యలైతే, ఒకటి వ్యాధుల బాణ అయితే, ఒకటి పాపముల బాణ, ఒకటి భవిష్యత్తు బాణ, ఒకటి అసహాయత, ఇవన్నీ కూడా ఆ బావి నీళ్ళని రుచికరంగా మార్చగల దేవుడు అని చెప్పారు. ఈ విధంగా ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నయమాన్ టైంలో కూడా అక్కడ పనివాడు చెప్తాడు కదా, ఇంకా గొప్ప పని చేయమంటే చేయవా బాబు, ఈ ఒక్క పని చేయమంటే నీకేంటి నాయనా అని చెప్పి తను హెచ్చరించినప్పుడు వెంటనే మునిగినప్పుడు స్వస్థ పొందాడు కదా. అప్పుడు ఆ మాట ఆయన అక్కడక్కడ ఆయన చెప్పినట్టు చేయగా అప్పుడు ఆయన యోర్దాను నదిలో మరి ఆ మాట విని ఆయన చెప్పినట్టుగా చేసినందుకు అంత అద్భుతం నయమాన్ని పొందగలిగాడు. మరి ఇంకొక అనుభవంలో ఎలీషా అద్భుతంలో విధవరాలు యొక్క సమయంలో కూడా విధవరాల్ని అడిగినప్పుడు నూనె కుండ ఉన్నప్పుడు తలుపు వేసి నూనె పాత్రలు నింపుకో అని చెప్పినప్పుడు వాళ్ళు నింపుతారు. గేహజీ, నెబుకద్నెజరు, ఆదాము అందరూ కూడా అవిధేయత చూపించి వినాశనాన్ని పొందారు. కానీ మరి దేవుని నమ్మిన వాళ్ళు విశ్వాస వీరులుగానే నిలబడి దేవునికి మహిమకరంగా జీవించారు. అబ్రహాము, ఇస్సాకు ఎంత విజయాన్ని పొందారు, వాళ్ళు ఎంత విధేయత చూపించారు. అబ్రహాం విశ్వాసం బట్టి పిలుపుకు లోబడ్డాడు, ఎదురు ప్రశ్న వేయలేదు, మౌనంగా ఆచరించాడు. వినటము విధేయత చూపటం, వినటం మరి మాట్లాడకుండా అవలంబించడమే విధేయత. మరి ఇంజనీర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ ఇమ్మన్నారు కదా, డాక్టర్ దగ్గర నమ్ముతారు, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. మనం ప్రభు దగ్గర నమ్మిన వాళ్ళం ఆయన దగ్గరే విని విధేయత పొందితే మనం మేలు పొందుతాం. మనకందరికీ నాలెడ్జ్ ఉంటుంది కానీ విధేయత ఉంటుందటండి. ఆ నాలెడ్జ్ పనికిరాదు. హెడ్ హార్ట్ రెండిట్లో రెండు సమానంగా ఆచరించాలి. అబ్రహాము విన్నాడు, ఆచరించాడు. విశ్వాసం లేకపోతే అనుమానం వస్తుంది. యాకోబు 1:21లో మరి శక్తిగల వాక్యం అంగీకరించాలి, వాక్య ప్రకారం నడవాలి, వినువారమై ఉండి ఆచరించవారిని అంటే వ్యర్థులని చెప్తాడు. హెబ్రీ 5:7లో క్రీస్తు కూడా శరీరధారిగా ఉన్నప్పుడు కన్నీటితో రోదన చేసి అంగీకరించబడ్డాడు ప్రభు దేవుని దగ్గర. కాబట్టి శ్రమ దగ్గర విధేయత నేర్చుకున్నాడు. అవిధేయత ద్వారా శిక్ష వస్తుంది కదా. దైవాశీర్వాదాలు, రక్షణ, దేవుని యొక్క దీవెనలు మనం మరి దైవాశీర్వాదాలు, రక్షణ భాగ్యాలు, దేవుని దీవెనలు అన్నీ కూడా విధేయత ద్వారానే పొందుతాం. సామెతలు 13:13లో ఆజ్ఞలు తిరస్కరిస్తే శిక్ష. 1 సమూయేలు 22లో బలు అర్పించుట కంటే దేవుని మాట వినట శ్రేష్టమన్నారు కదా. ద్వితీయోపదేశకాండ 28లో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి మనకి. తలగా ఉంటావు, తొక్కగా ఉండవు. గర్భఫలం దీవించబడుతుంది, వీటి పిసుకు తొట్టు దీవించబడుతుంది. అన్ని దీవెనలు దేవుడికి ఆజ్ఞలు వింటేనే. కాబట్టి మనం లోబడి దేవుని ఆజ్ఞలు విని విధేయత గలవారమై మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి చేతులు చాచి మన కోసం చూస్తున్నాడు ప్రభు. మరి యెషయా 65:2లో సిలువలో కూడా రెండు చేతులు చాపబడే ఉన్నాయి. ఇప్పటికీ కూడా ప్రభు మనల్ని వెతుక్కుంటూనే ఉన్నారు. ఆయనకు విధేయత చూపి నిత్య మార్గంలో నడవటానికి అందరూ సంసిద్ధులవుదాం, ధన్యులవుదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.